Hello guys, welcome back my channel. చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. తర్వాత ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను టమాటో, ఆనియన్ తురిమి పక్కన పెట్టుకున్న. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. చూడండి, వీడియోలో చూపించినట్టు వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోండి. కరివేపాకు వేసేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే మీద పడతాయి నూనె. ఆ తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసి వేయించుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్, టమాటో కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం వేగాక పసుపు వేసి బాగా కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గాక మసాలా వేసి కొంచెం మగ్గనివ్వాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. నేను 5 స్పూన్ల వరకు కారం తీసుకున్నా, ఎందుకంటే చేపల కూరలో కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు కారం నచ్చకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. మా ఇంట్లో కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను కారం ఎక్కువ వేస్తున్నాను. చూసారా, కారం వేసాక కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారా ఎలాగా ఫ్రై అయిపోయిందో ఆనియన్ మొత్తం. ఇప్పుడు చేపలు వేసుకోవాలి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. నాకు కడాయి చిన్నది అయిపోయిందని చెప్పి నేను పెద్దది పెట్టుకున్నా, మళ్ళీ మార్చాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలి. తరువాత కలుపుకోవాలి. చూడండి, ఇలాగా కడాయి పట్టుకొని కలుపుకోండి, ఎందుకంటే చేప విడిపోతుంది. జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత పెట్టేశాను. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు మూత తీసి చూస్తే అలా ఉడకనిచ్చాక తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలపాలి. ఎందుకంటే మూత పెట్టి కలపమన్నది ఎందుకంటే మీ మీద పడిపోతుంది పులుసు అనేది, కాలుకోకుండా ఉంటుందని చెప్పేసి నేను అలా చెప్తున్నా. తర్వాత చూసారా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని చెప్పి నేను కొత్తిమీర వేయలా, ఓన్లీ మసాలా మాత్రమే వేసాను. వేసాక ఒక నిమిషం కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడి చేపల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అనిపిస్తుంది. మీకు చేపల కూరలో చేప తలకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేపల పులుసు నైట్ వండి మార్నింగ్ తింటే సూపర్గా ఉంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe, please support for me.